హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు దొండకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేస్తున్నాను, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. దానికోసం ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, ఒక 2 టమాటాలు తీసుకొని దొండకాయలు సన్నంగా ముక్కల మీద కట్ చేశానండి. ఇలాగా మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఫ్రైకి అయితే రౌండ్గా కట్ చేస్తాను. ఫ్రై కర్రీ చేసుకున్నట్టయితే అలాగే ఇలా కూడా కట్ చేస్తాను. మనకు ఎలా కావాలంటే కట్ చేసుకోవచ్చు. దొండకాయలతో చాలా రకాల కర్రీస్ వండుకోవచ్చు అండి. ఇన్నాళ్ళు దొండకాయ తింటే మందబుద్ధి వస్తుందని చాలామంది తినేవారు కాదు. కానీ ఈ మధ్య ఎక్కువగా తింటున్నారు. ఎందుకంటే దొండకాయ తినడం వల్ల కూడా తెలివితేటలు బాగా పెరుగుతాయట. అలాగే దొండకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను చూడండి. చూడండి, ఇలాంటిగా పండిపోయిన దొండకాయలు వచ్చేటప్పుడు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇంకోసారి ఆ రెసిపీ చేసి చూపిస్తాను. తర్వాత కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసమని కళాయి పెట్టుకొని దాంట్లోనే మనం తగినంత నూనె వేసుకోవాలి. నేను కర్రీ కోసం నువ్వు నూనె వేస్తున్నానండి. నూనె బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని అది బాగా వేగిన తర్వాత దాన్ని కొంచెం వేగడం కోసం అని ఉప్పు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి టమాటా కూడా వేసుకొని అది మగ్గే వరకు లిడ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంతసేపు తర్వాత మూత తీస్తే టమాటీలు అవి బాగా మగ్గిపోయి ఉంటాయండి. ఉల్లిపాయలు కూడా వేగి ఉంటాయి చూడండి. ఈ సమయంలోనే మనకు తగినంత కారం వేసుకోవాలి, మన టేస్ట్ తగినట్టుగా. ఈ కర్రీ చాలా సింపుల్గా ఉంటుందండి, అలాగే అంతే టేస్ట్గా ఉంటుంది. మనం ఏ కర్రీ అయినా ఎంత సింపుల్గా చేసుకుంటామో అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకొని కొంచెం ఒక 25% వేగేంత వరకు వేపుకోవాలండి. ఇది వేపుకున్న దానికన్నా ఉడికించుకొని కర్రీ వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. బీపీలు షుగర్లు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఇలాగ కొంచెం ఉప్పు కారం తగ్గించుకొని ఇలా కర్రీ వండుకొని తింటే చాలా టేస్ట్గా హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలా కొంతసేపు పెట్టిన వేగిన తర్వాత లిడ్ పెట్టుకొని కొంతసేపు ఉడికించుకోవాలి. ఈ టైంలోనే వాటర్ వేసుకోవాలండి. దాని కర్రీకి ఎంతైతే అవసరమో అంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ టైంలోనే మనకి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉందండి. చాలా సింపుల్గా చేశాను, చాలా టేస్ట్గా ఉంది. మూత పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. యమ్మీ యమ్మీగా కర్రీ రెడీ అయిపోద్ది చూడండి, ఎంత మంచిగా ఉందో. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా వచ్చిందండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాము. Thank you so much అండి ఎవ్రీవన్.